హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. ఇది నేను లాస్ట్ సండేనే వీడియో చేశాను, కానీ అప్లోడ్ చేద్దామంటే నాకు టైం కుదరలేదు, అందుకే ఈరోజు అప్లోడ్ చేశాను అనమాట. చేపల పులుసు అందరికీ తెలిసిందే అండి, కానీ నా స్టైల్ ఎలా చేస్తానో వీడియో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో చేశాను. ఓకేనండి, చేపల పులుసు అందరికీ తెలిసిందే. నేను కూడా చేపల పులుసు నాకు మ్యారేజ్ అయిన కొత్తలో పెద్దగా వంటలు వచ్చేవి కాదండి. అలాగైతే అందరినీ చూసి, అది అక్క వాళ్ళని, అమ్మ వాళ్ళని, అత్తమ్మ వాళ్ళని చూసి నేర్చుకున్నాను అనమాట. మా అక్క బాగా చేస్తుంది చేపల పులుసు. ఇంకా ఆటోమేటిక్గా తనను చూసి, అప్పుడు నాకు హ్యాండ్రాయిడ్ మొబైల్ కూడా ఉండేది కాదండి చూసుకోవడానికి, అందుకని చెప్పేసి ఇంక అందరినీ చూసి అలా అలా వంటలు చే స్టార్ట్ చేశాను. బాగా వచ్చి వచ్చేయండి. అయితే అలా ట్రై చేయ ట్రై చేయగా బాగా వంటలు అయితే వచ్చాయి. అయితే ఇంకా మొబైల్ వచ్చాక ఈ ఛానల్ స్టార్ట్ చేశాక అయితే మీకు కూడా ఎవరైనా చూసి నేర్చుకునే వాళ్ళు ఉండరా అని చెప్పేసి కొంచెం నేను వీడియో కూడా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను, ఆ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. అయితే నాకైతే ఇంకా వంటలు చేసి మా హస్బెండ్ మీద ప్రయోగించడం చాలా ఇష్టం అనమాట. అంటే వంటలు తిన్ చేస్తే అయినా కానీ హ్యాపీగా ఫీల్ అయ్యి పొగిడితే కనుక నాకు ఆ ఫీలింగే వేరండి, నాకు చాలా హ్యాపీ. అంతే కదండి, మనం వండింది హస్బెండ్ ఎవరు తిన్నా ఎవరు చెప్పినా చెప్పకపోయినా హస్బెండ్ అబ్బా బాగుందబ్బా అంటే చాలు కదండి, ఆ ఫీలింగే వేరు కదా. నేను అలానే అనమాట, వంటలు చేయడం, మా హస్బెండ్కి <laughs> చూపి తినిపించడం, తినేలా చేయడం, మా హస్బెండ్ బాగుందంటే మురిసిపోవడం, నేను అలానే చేసేదాన్ని. అలాగే ఆ క్రమంలోనే ఈ యొక్క నాన్ వెజ్ మీద కూడా బాగా ఇంట్రెస్ట్ వచ్చి చేయడం స్టార్ట్ చేశానండి. అయితే ఇప్పుడు ఏమైనా డౌట్స్ వచ్చినా కానీ అప్పుడు మధ్య మధ్యలో మన యూట్యూబ్ తల్లి ఉంది కదండి, అప్పుడప్పుడు ఒక ఏదైనా డౌట్ ఉంటే అలాగే చూసి నేర్చుకుంటాను అనమాట. ఎంత చూసినా, ఎంత ఎవరి దగ్గర చూసినా, ఎంత ఎలా చేసినా కానీ మన చేతితో చేసామన్న సాటిస్ఫాక్షనే వేరు కదండి. అందుకే నేను వంటలో ఇంట్రెస్ట్ పెట్టి బాగా వంటలు కూడా నేను బాగా నేర్చుకున్నాను అనమాట. అందుకే వీడియో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చెప్తున్నాను. ఇదంతా మాకెందుకని మీరు అనుకోవచ్చండి, ఏదో ఫీలింగ్ అండి, మీతో కూడా షేర్ చేసుకుంటే అందరూ చూస్తారు కదని చెప్పేసి అది మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి షేర్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రాసెస్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ముందు ఫిష్ పీసెస్ ఉంటాయి కదండి, అవి నీట్గా కడిగేసుకుని పసుపుతోను ఉప్పుతో నీట్గా నిమ్మరసం కూడా వేసుకుని నీట్గా కడిగేసుకుని పెట్టుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ ఆల్మోస్ట్ ఏంటంటే నేను ఒక four times five times wash చేస్తానండి. వాష్ చేసి ముందు నార్మల్గా వాష్ చేసేసి తర్వాత నిమ్మరసం పసుపు ఉప్పు కలిపి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తాను. చేసిన ముక్కల్ని పెట్టుకో పక్కన పెట్టుకోవాలండి. ఆ ముక్కల్లోనూ పసుపు, ఉప్పు, కారం, నిమ్మరసం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఇంకా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. ఒక చిన్నపాటి ఆనియన్స్ టూ అయితే సరిపోతాయి. ఆనియన్స్, పచ్చిమిరపకాయ, ఇంకా కారం కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. నేనైతే టూ వేస్తాను, ఎందుకంటే మా పిల్లలు అంతగా కారం తినరు అని చెప్పేసి కొంచెం రెండు వేస్తానండి నేను. రెండు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు ఆనియన్స్ తీసుకుని వేపుకోవాలన్నమాట వాటిని. అందులో కూడా యాజ్ it is తెలిసిందే కదండి, ఉల్లిపాయ ముక్కలు పసుపు ఉప్పు వేసి వేసు వేయించుకుని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ముక్కలు మనం ఎప్పుడైతే పక్కన కలిపి పెట్టుకుంటాం కదా, ముక్కలను ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి అందులోనూ, అంటే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆ ముక్కలు సరిపోవాలి కదండి ప్లేసు, ఒక్కొక్కదాన్ని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. అటు ఇటు కూడా కొంచెం మగ్గాక అంటారు కదా, అలా రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కకు తిప్పుకుని అదంతా అందులో వేసి ముందుగానే మనం ఒక నిమ్మపండు సైజు అంతా, ఒక పెద్ద నిమ్మపండు సైజు అంతా ఫిషెస్ని బట్టండి, ఒక పీసెస్ని బట్టి క్వాంటిటీ ఉంటుంది కదా ఫిష్ క్వాంటిటీ, దాన్ని బట్టి మనం చింతపండు సరిపడగా నానబెట్టుకుని ముందే పులుసు మనం పిసికేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకుని అందులో కూడా వాటర్ యాడ్ చేసేసుకోండి. మనం విడిగా వాటర్ యాడ్ చేయడం కన్నా అందులోనే వాటర్ యాడ్ చేసేసి పోసుకోవడం వల్ల పైగా మనం వాటర్ ఏం పోయక్కర్లేదు. మన పులుగు ఎంత సరిపడా అంత తీసేసుకున్న తర్వాత అందులోనే ఒక వాటర్ క్వాంటిటీ కూడా వేసేసుకుని వాటర్ కూడా వేసేసుకుని ఆ పులుసు అంతా కూడా ఈ ముక్కలు కొంచెం మనకి పర్లే అటు ఇటు కూడా కొంచెం మనం రోస్ట్ చేసుకుని అన్న రోస్ట్ చేయక ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి అప్పుడు మనం పులుసు అందులో పోసేసుకోవాలండి. మొత్తం మొత్తం ముక్కలు మునిగేలాగా మనము పులుసు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పైన కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర వేసుకుని పులుసు బాగా దగ్గరకు వచ్చేలాగా చూసుకోవాలండి. దగ్గరకు వచ్చాక మనకు పీస్ కూడా బాగా మొత్తం అంత బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయాక మనం లాస్ట్ ఇంకా దించుకుంటాం. ఇంకా ఫైవ్ మినిట్స్ ముందు మనం గరం మసాలా, అదే ఫిష్ మసాలా ఉంటుంది కదండి, ఫిష్ మసాలా కూడా వేరనమాట, గరం మసాలా కాదు సారీ, ఫిష్ మసాలా ఉంటుంది కదండి, ఆ ఫిష్ మసాలా కూడా వేసేసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అండి. ఆ ఫిష్ మసాలా అంటే ఏం కాదండి, మనం యాలకులు, లవంగాలు, ఈ యొక్క దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర వీటిని మనం రోస్ట్ అయినా చేసుకోవచ్చు, రోస్ట్ చేసుకోకపోయినా పచ్చివైనా సరే మనం తగిన క్వాంటిటీలో తీసుకుని ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేకపోతే తక్కువ మీరు స్టోర్ చేసుకోవాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేకపోతే తక్కువ క్వాంటిటీలో అయినా మీరు ఒక ఫిష్ మసాలాని రెడీ చేసుకుని లాస్ట్లో మనం ఫిష్ మసాలా వేసుకుని మనం ఇంకా పులుసు దగ్గర పడ్డాక మనం దించేసుకుంటే ఫిష్ చేపల పులుసు రెడీ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.